రేపు చిలకలూరిపేటలో నిర్వహించబోయే సభ ఓ చారిత్రాత్మక ఘట్టంగా మారనుందని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ రోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైందన్నారు. రాష్ట్రంలో దుర్మార్గుడి పాలనకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైందని ఎద్దేవా చేశారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని కోరుకుంటున్న ఓ మహానేతని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలందరూ కష్టపడాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ రాజకీయ కూటమి గెలుపు వైపు ముందుకు సాగుతూ ఉంది, విజయం వైపు సాగుతూ ఉంది, విజయమల విజయ లక్ష్యాన్ని చేరుకోవడానికి చేరువలో ఉంది. తప్పకుండా విజయం సాధించడం జరుగుతుంది. అందులో ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు కూడా భాగస్వాములు కావాలి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు కూడా సమన్వయం కావాలి. సమన్వయంతో ముందుకు సాగితే తప్పనిసరిగా రాష్ట్రంలో రాబోయేటువంటి ప్రభుత్వంలో రాబోయేటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో మనం కూడా భాగస్వాములు అవుతాం, మనం కూడా వారికి చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి ఈసారి అందరికీ తెలియజేస్తూ, కొద్ది రోజుల్లోనే ఇక్కడనే ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మా అబ్జర్వరు, పార్టీ నాయకులు అయినటువంటి రాష్ట్ర నాయకుడిగా వచ్చినటువంటి శ్రీ రమణ గారి నాయకత్వంలో మాకున్నటువంటి ఆరు మండలాల మండల కన్వీనర్లు, అట్టనే ఆత్మకూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కన్వీనరు, పార్టీ ఎగ్జిక్యూటివ్, పార్టీ నాయకత్వం అంతా కలిసి ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇది ఎన్నికల కార్యాలయం. ఎన్నికలు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి శాశ్వత కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది తెలుగుదేశం పార్టీకి. ఇవాళ వ్యక్తులు ప్రాధాన్యం కాదు, తెలుగుదేశం పార్టీ పార్టీ సిద్ధాంతం యొక్క అమలు, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన విధానమే ప్రధానం. కాబట్టి శాశ్వత కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇక షెడ్యూల్ ప్రకారం ఎన్నికల నియమావళి ప్రారంభమవుతుంది. మూడు గంటల తరువాత ఎన్నికల కోడ్ వస్తుంది. ఎటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు జరగడానికి లేదు. ఏ ప్రభుత్వ అధికారి కూడా నియమావళి దాటి ప్రవర్తించడానికి కూడా వీలు కాదు. నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వ అధికార యంత్రాంగానికి, పోలీసు వ్యవస్థకి మూడు గంటల తర్వాత మీరంతా స్వేచ్ఛా వాయువులను పీల్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉంది. మీరు ఇప్పుడు మూడు గంటల తర్వాత సర్వ సర్వ స్వతంత్రులు అవుతున్నారు. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేదు. ఎవరైనా ఒత్తిడి చేసినా ఇవాళ ఊరుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వాల్లో, ఎన్నికల కమిషన్లో లేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు ఎక్కడైనా పొరపాట్లు చొరబాట్లు జరిగున్నా వాటిని పక్కన పెట్టి స్వతంత్రులుగా వ్యవహరించండి, సర్వసన్నద్ధంగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడి యొక్క పరిపాలనకి చర్మగీతం పాడడానికి, అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకుంటున్నటువంటి ఒక మహానాయకుడిని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి మీరందరూ కూడా కలిసి రండి. మీ యొక్క ధర్మాన్ని, న్యాయాన్ని నెరవేర్చండి, చట్ట ప్రకారం మీరు కూడా వ్యవహరించండి అని ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి, ఎన్నికల యంత్రాంగానికి ఒక విజ్ఞప్తిని నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను. అలాగే రేపు జరిగేటువంటి సభకి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది మా అందరితోటి. ఆ కాన్ఫరెన్స్లో వారు ఒక చిన్న వెసులుబాటునిచ్చారు. గతంలో మొన్న మొన్నటి మొన్నటి వరకు అయితే అందరం అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండింది. అయితే ఇవాళ చివరి ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్న మనం, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ యంత్రాంగం, మండల పార్టీ యంత్రాంగం, మున్సిపల్ పార్టీ యంత్రాంగం మాత్రము ఆ సభకి హాజరైతే చాలు, అందరినీ మీరు ఇబ్బంది పెట్టద్దు ఈ ఎండల్లో, మరి సభ విజయవంతమవుతుంది. సభలో ఇచ్చేటువంటి సందేశాన్ని మీరు మీ నియోజకవర్గంలో ప్రజలకి తెలియచేసే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాను వాడుకోండి, పార్టీ మీడియాను వాడుకోండి. అలాగే మీడియా ద్వారా ఆ సందేశాన్ని మరింత ఎక్కువగా ప్రతి వ్యక్తికి, ప్రతి ఓటర్కి చేరువ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి రేపటికి అవసరమైన పార్టీ ఎగ్జిక్యూటివ్, మండల స్థాయి ఎగ్జిక్యూటివ్, మున్సిపల్ స్థాయి ఎగ్జిక్యూటివ్, అలాగే ఇంకెవరైనా అభిమానంతో పోగలిగిన వాళ్ళు, పోయేవాళ్ళు ఎవరైనా పోయేదానికి అవకాశం ఉంది, ఆ సభలో పాల్గొనేదానికి అవకాశం ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకి చిలకలూరుపేట దగ్గర ఈ సభా వేదికని ఏర్పాటు చేశారు. ముగ్గురు మహానాయకులు ప్రసంగాలు ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ దేశ భవిష్యత్తుని గతి మార్చి సరైన దారిలో గాడిలో పెట్టడానికి చేసేటువంటి ఈ సభకి అందరూ ఆహ్వా ఆహ్వానితులే, అందరూ హాజరు కావాలి అని చెప్పి కోరుతూ, త్వరలోనే ఎన్నికల కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించుకున్న తర్వాత ఎన్నికల ప్ర ప్రణాళిక కూడా మేము తయారు చేసుకుంటాం. ప్రచార ప్రణాళికను కూడా మేమందరం కలిసి ఏర్పాటు చేసుకొని మండల వారీగా, గ్రామ వారీగా, అలాగే మున్సిపల్ పరిధిలో వార్డు వారీగా, మున్సిపల్ స్థాయిలో కూడా మొత్తం నియోజకవర్గ స్థాయిలో ఎన్నికల ప్రచారానికి మేము శ్రీకారం చుడతాము. రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అవినీతి, అక్రమ సంపాదన ఇవాళ మాఫియా గ్యాంగులుగా మారి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ విధంగా దోచుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ప్రజల ముందు పెట్టి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడానికి, రాజ్యాంగ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై రేపు ఆ సభని దిగ్విజయం చేయడానికి మహామహా నాయకులందరూ కూడా వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఇదొక చారిత్రక ఘట్టంగా మిగిలిపోతుంది. నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో మొదలయ్యేటువంటి ఈ కార్యక్రమం, ఎన్నికల ప్రణాళిక యావత్ భారతదేశంలో రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో స్పష్టమైనటువంటి నిర్ణయానికి ప్రజలకి ఒక సంకేతంగా నిలవబోతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ సభకి సాక్షాత్తు దేశ ప్రధానే రావడం జరుగుతుంది. జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి రెండు పార్టీల నాయకులు వాళ్ళు కూడా రావడం జరుగుతుంది, సందేశాలను ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఎన్నిక ప్రక్రియ మొదలవుతుంది రేపు మధ్యాహ్నం మూడు గంటలకు. ఈ రాష్ట్రం నుంచే శంఖారావం పూరించబోతూ ఉన్నారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. రేపు శంఖారావం పూరిస్తున్నారని ఎందుకంటున్నానంటే, ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఎన్నికల సంఘం ఎన్నికల ప్రణాళికని ప్రకటించబోతూ ఉంది. భారతదేశానికి జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల యొక్క ఎన్నికల ప్రణాళిక, ఆ ఎలక్షన్ షెడ్యూల్ మూడు గంటలకి విడుదలవుతుంది. అన్ని ఛానల్స్లో లైవ్ కవరేజ్ ఉంది, అందరం కూడా చూడొచ్చు. అందులోనే ఆంధ్రప్రదేశ్కి జరిగే శాసనసభ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కావడం జరుగుతుంది. అది అయిన తర్వాత పూర్తి స్థాయి ఎన్నికల ప్రణాళిక రేపు ఈ రాష్ట్రంలో విడుదలవుతుంది. ఎన్నికల అభ్యర్థుల జాబితా కూడా జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థుల జాబితా కూడా, తుది జాబితా కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా ప్రజలకి ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. కాబట్టి రేపు జరిగే సభ ఒక చారిత్రక ఘట్టమైతే, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎన్నిక ఇది మనది, మన రాష్ట్ర భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు, రేపటి తరం యొక్క భవిష్యత్తుకి ఇది నాంది కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను. ఈ సభలో మాట్లాడేటువంటి జాతీయ నాయకుల యొక్క ప్రసంగాలు దేశ భవిష్యత్తుని ముందుకున్న అభివృద్ధి సంక్షేమంలో ముందుకు నడిపించేదిగా వాళ్ళ యొక్క ప్రసంగాల కార్యక్రమం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు ఈ ఎన్నికలు చారిత్రక అవసరం. అనేక విధాలుగా ఐదు కోట్ల మంది ఆంధ్ర ప్రజలు దోపిడీకి గురయ్యారు. దోచుకోవడం, దాచుకోవడం తప్ప మరొక కార్యక్రమం లేకుండా పోయింది అధికార పార్టీకి. ఏ రకమైన అభివృద్ధి పట్టదు, ఏ రకమైన సంక్షేమాన్ని పూర్తిగా నిర్వహించిన దాఖలాలు లేవు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలని దగా చేసి మోసం చేసి ఐదు సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పి చివరికి ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల్ని వాళ్ళ కంటితో, వాళ్ళ వేలుతో వాళ్ళ కంటినే పొడిచేటువంటి పరిస్థితికి దిగజారిపోయినటువంటి రాజకీయ వ్యవస్థకి కారణమైంది. దీనిలో నుంచి మంచి భవిష్యత్తుకు రావాలి, భావి తరాలకి మార్గనిర్దేశం చేయాలి, భావితరాల యొక్క భవిష్యత్తుకు నాంది పలకాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే పది సంవత్సరాల్లో ఏ కార్యక్రమం జరగకుండా పోయింది, ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గంలో. ఈ ఐదు సంవత్సరాల కాలం అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేదు. గడిచిన ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యులుగా ఉండి ఒక్కటి కూడా వెలుగెత్తి చెప్పినటువంటి పరిస్థితి లేదు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.